నరకాసురుడు ఒక భయంకరమైన రాక్షసరాజు. అతను దేవతలను, స్త్రీలను వేధించేవాడు. నరకాసురుడు తన శక్తులను పదహారు వేల మంది స్త్రీలను బంధించడానికి ఉపయోగించాడు. అతని భూలోక ప్రజలను కూడా చాలా హింసించేవాడు. విష్ణుమూర్తి నరకాసురుడిని చాలా శక్తివంతుడిగా మార్చినప్పటికీ ఒక షరతు పెట్టాడు. నరకాసురుడు చెడ్డవాడిగా మారితే భూదేవి ద్వారా మాత్రమే చంపబడాలి అని వాక్కు ఇచ్చాడు. నరకాసురుడు తపస్సు చేసి బ్రహ్మదేవుని ప్రసన్నపరచి శక్తులు పొందాడు. ఆ శక్తితో భూలోక స్వర్గలోకాల్లో కూడా భయంకరమైన అల్లర్లు సృష్టించాడు. అతని చేతిలో పీడితులైన దేవతలు శ్రీకృష్ణుని వద్దకు వెళ్లి వేడుకున్నారు. అతని చేతిలో పీడితులైన దేవతలు శ్రీకృష్ణుని వద్దకు వెళ్లి వేడుకున్నారు. ప్రజల బాధలను చూసి శ్రీకృష్ణుడు నరకాసురుడిని సంహరించడానికి బయలుదేరాడు. అప్పుడు కృష్ణుడు సత్యభామతో కలిసి యుద్ధరంగంలో దిగాడు. నరకాసురుడు కృష్ణుడిని చంపలేకపోయాడు. నరకాసురుడు కృష్ణుడిని గాయపరిచినప్పుడు సత్యభామ కోపంతో భూదేవి అవతారం ఎత్తి నరకాసురుడిపై దాడి చేసింది. చివరికి సత్యభామ తన శక్తితో నరకాసురుడిని చంపింది. ఈ సంఘటన జరిగిన రోజును అమావాస్య అంటారు. అప్పటినుండి చెడుపై మంచికి సాధించిన విజయాన్ని గుర్తుగా ప్రజలు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకుంటారు. ఇదే దీపావళి పండుగగా మారింది.